హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మూడు వందల సినిమాల నటించినటువంటి టాప్ హీరో కన్నుమూత. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటూ అభిమానులను శోక సంద్రంలోకి నెడుతున్నాయి. నిన్నటి రోజున అందెశ్రీ మరణం మరొక ముందే ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. లెజెండరీ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. ఆయన వయసు ప్రస్తుతం ఎనభై తొమ్మిది సంవత్సరాలు. శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్న ఆయనను కుటుంబ సభ్యులు ముంబైలోని బ్రీచ్ కాండీ ఆసుపత్రిలో చేర్చగా చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో ఆయన తుది శ్వాస విడిచారు. దీంతో విషయం తెలుసుకున్న సినీ సెలబ్రిటీలు, అభిమానులు సోషల్ మీడియా ద్వారా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇండస్ట్రీలో ఏదో అయింది, అందుకే సడన్గా చనిపోతున్నారంటూ అభిప్రాయపడుతున్నారు. కాగా ఆయనకు ఇద్దరు భార్యలు ప్రకాష్ కౌర్, అలాగే హేమమాలిని. బాలీవుడ్ నటులు సన్నీ డియోల్, బాబీ డియోల్ తొలి భార్య సంతానం. ధర్మేంద్ర సినిమాల విషయానికి వస్తే అత్యంత ప్రాచుర్యం పొందిన షోలేలో వీరు పా వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. ఇక ఆలీబాబా ఔర్ నలభై చోర్ అంటే ఫార్టీ చోర్, ఇక ఆలీబాబా నలభై దొంగలు అది హిందీలో తీశారు. అలాగే దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ, గాయల్, లోఫర్, మేరా నామ్ జోకర్ తదితర చిత్రాల్లో నటించారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైనటువంటి తేరీ బాటన్ మే ఐసా ఉల్టా జియా ఈ యొక్క సినిమాలో కనిపించారు. అంతేకాకుండా ఆయన చివరగా అగస్త్యనంద ఇక్కిస్ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లోకి రాబోతోంది. అయితే అకస్మాత్తుగా శ్వాస సంబంధిత ఇబ్బందులతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరి పరిస్థితి విషమించడంతో ఆయన ఇవాళ తుది శ్వాస విడిచారు.